Vizianagaram పట్టణంలో కంటోన్మెంట్ ప్రాంతంలో వచ్చిన సమాచారం మేరకు స్లాటర్ హౌస్పై విజయనగరం ఒకటవ పట్టణ పోలీసులు దాడులు నిర్వహించి ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకుని ఆరు వందల కిలోల మాంసం, రెండు వాహనాలు, మూడు కత్తులు సీజ్ చేసి కేసు నమోదు చేసినట్లు జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఒక ప్రకటనలో తెలిపారు. అదేవిధంగా జిల్లాలో ఇటువంటి స్లాటర్ హౌస్లు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. జిల్లాలో ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నట్లు సమాచారం తెలిస్తే ప్రజలు స్థానిక పోలీసులకు కానీ one double zero double one two కానీ సమాచారం అందించవలసిందిగా జిల్లా ఎస్పీ కోరారు.